హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు స్పెషల్ టమోటో నిల్వ పచ్చడి. ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఈజీ అండ్ సింపుల్గా 6 మంత్స్ వరకు నిల్వ ఉండే టమోటో నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా 1.5 కేజీ టమోటాలను తీసుకొని నీట్గా క్లీన్ చేసి తడి లేకుండా పొడిగుడ్డతో తుడిచి ఒక్కో టమోటాని 4 పీసెస్ కింద కట్ చేసుకొని తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలో కట్ చేసుకున్న టమోటో పీసెస్ని యాడ్ చేసుకొని 1.5 కేజీ టమోటాలకి 150 గ్రామ్స్ చింతపండుని తీసుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసి మూత పెట్టుకొని టమోటో సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే టమోటోలో వాటర్ అంతా ఇంకిపోయి టమోటో సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. టమోటో ఇలా చక్కగా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్లోకి చల్లారిన టమోటో మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. అరకప్పు తొక్కవలచిన వెల్లుల్లిపాయలు, 1/3 కప్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ మెంతిపిండి, 4 టేబుల్ స్పూన్స్ ఆవపిండి, పావు కప్పు కారం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని వీలైనంత ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న టమోటా పచ్చడిని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 400 ml వేరుశనగ ఆయిల్ని వేసుకొని వేడవ్వనివ్వాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి, ఒక రబ్బ కరివేపాకును వేసుకొని తాలింపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపులా చక్కగా ఫ్రై అయ్యాక గ్రైండ్ చేసుకున్న టమోటా పచ్చడిని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ టమోటాని ఆయిల్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల టమోటా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పచ్చడి అంతా ఇలా ఆయిల్ని అబ్జర్వ్ చేసుకొని చక్కగా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకొని 2 డేస్ ఊరనివ్వాలి. 2 డేస్ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఆయిల్ అంతా పైకి తేలి టమోటా పచ్చడి రెడీ అయింది. ఎంతో టేస్టీగా ఉండే టమోటా పచ్చడి 6 మంత్స్ పైన నిల్వ ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.